అమెరికాను వణికిస్తున్న జాంబీ డ్రగ్, అదే ప్రాణాంతకంగా మారుతున్న జైలాజిన్ ఫెంటానిల్ మిశ్రమం అన్నమాట. ఈ జైలాజిన్ కథ ఏంటంటే, ఈ ప్రస్తుతం అమెరికాను వణికిస్తున్న ఈ జాంబీ డ్రగ్నే జైలాజిన్ అన్నమాట. జైలాజిన్ గుర్రాలు, ఆవులు, గొర్రెలపై వాడేందుకు దీన్ని 1962లో తయారు చేశారు. అప్పట్లో మనుషులపై ప్రయోగాలు చేసిన శ్వాస, హృదయ స్పందన, బీపీ తగ్గడంతో నిలిపేశారన్నమాట. 2000 నుంచి డ్రగ్ బానిసలు దీన్ని హెరాయిన్తో కలిపి తీసుకోవడం మొదలైంది. కొకైన్, ఓపియం వంటి వాటితో కలిపిన ఈ ప్రాణాంతకమే, కానీ ఫెంటానిల్ చౌకగా కావడంతో ఎక్కువ దాన్నే వాడుతున్నారు. ఇలా 2011లో ఈ డ్రగ్ వాడకం ప్యూర్టోరికోలో మొదలైంది. ప్యూర్టోరికో వాసులు ఎక్కువగా ఉండే ఫిలడెల్ఫియాలో, కెన్సింగ్టన్ తదితర చోట్ల ఇది పెరిగిందనమాట. కారు చౌకగా దొరకడంతో దీన్ని కరోనా వేళ దీని వాడకం విచ్చలవిడిగా పెరిగింది. ఇప్పుడు అమెరికాలో 30కి పైగా రాష్ట్రాల్లో విస్తరించి వణుకు పుట్టిస్తుంది. అమెరికాలోని ఈ జైలాజిన్ కారు చౌక, పైగా కేవలం పశువుల డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే ఎంత పరిమాణంలో అయినా దొరుకుతుంది. ఇంజక్షన్తో పాటు పొడి రూపంలో కూడా ఆన్లైన్లో అందుబాటులో ఉండడంతో డ్రగ్ డీలర్లు పని మరింత తగ్గింది. హెరాయిన్ డోసు కనీసం $10 పెడితేనే దొరకదు, కానీ ఇది $3-4 దొరుకుతుంది. ఇల్లు వాకిలి లేని రోడ్లపై కాలం గడుపుతూ ఏళ్ల తరబడి డ్రగ్స్కు బానిసలైన అమెరికన్లంతా ఈ డ్రగ్ బాటే పట్టారన్నమాట. ఇప్పుడు అమెరికాలో కూడా మనలాగా సాయిబెన్స్ బ్యాచ్ ఉంటుందన్నమాట. వాళ్ళు సాయిబెన్స్ చుట్టే తిరుగుతుంటారు, ఏదో పనికి వెళ్తుంటారు, వచ్చిన 300-400ని దీనికే వాడేస్తుంటారు మందుకే. అలాంటివి అమెరికాలో కూడా ఉన్నారు. ఈ డ్రగ్ వాడితే చర్మాన్ని మాంసం తినేస్తుంటుంది అనమాట. కేంద్ర నాడీ వ్యవస్థపై నేరుగా ప్రభావం చూపుతుంది. రక్తనాళాలు పాడవుతాయి, రోగ నిరోధక శక్తి క్షీణిస్తుంది. దాంతో చర్మం ఊడిపోవడంతో పాటు ఒళ్ళంతా పుండ్లు పుడతాయి. పుండ్లు ముదిరి సంబంధిత అవయవాలు కుళ్ళిపోతాయి. వాటిని తీసేయవలసి వస్తుంది. మతిమరుపు వంటి మరెన్నో భయంకర సైడ్ ఎఫెక్ట్లు తలెత్తాయి. గుండె, ఊపిరితిత్తుల పనితీరు, కంటి చూపు మందగిస్తాయి. శ్వాస అందదు, బీపీ పడిపోయి ప్రాణాంతకంగా మారుతుంది. అందుకే దీన్ని జాంబీ డ్రగ్ అన్నారు.
గుర్రాలు, ఆవులు తదితర జంతువుల్లో నరాలకు విశ్రాంతి ఇచ్చే నిమిత్తం అనుమతించిన ఈ ట్రాంక్విలైజర్ ఇప్పుడు పెను విలయాలకు దారితీస్తుంది. దీన్ని ఫెంటానిల్ అనే డ్రగ్తో కలిపితే అత్యంత హెచ్చు పొటెన్షియల్తో కూడిన ప్రాణాంతకమైన మత్తుమందుగా మారుతుంది. కారు చౌకగా తయారవడంతో డ్రగ్ డీలర్లు కొన్నాళ్ళుగా దీన్నే విచ్చలవిడిగా సరఫరా చేస్తున్నారు. ట్రాంకు, ట్రాంక్ డోపు, జాంబీ డ్రగ్గా పిలిచే ఈ డ్రగ్గు ప్రస్తుతం యుఎస్ వీధుల్లో పొంగి పొర్లుతుంది. ఎక్కడ చూసినా డ్రగ్ బానిసలు ఈ మత్తు మందులో కనిపిస్తున్నారు. ఒంటిపై పుల్లు చాలా రావడం, చాలా జాంబీల్లా కనపడతారు అన్నమాట. దీనివల్ల అమెరికాలోని 20 లక్షల మంది పైగా డ్రగ్ బానిసలు అయ్యారన్నమాట. వీటిలో 70,000కు పైగా కేసులు ఈ ఫెలాడిపిన్ వాడినట్టు లెక్కలు తేలుతున్నాయి అన్నమాట. అమెరికాలో దాదాపుగా 82,000 మరణాలు, 2016లో దాదాపు 20,000 మంది చనిపోతే, 2017లో 26,200 మంది, 2018లో 31,045 మంది, 2019లో 38,902 మంది, 2020లో 52,503 మంది మరణాలు అనమాట ఈ డ్రగ్ ఓవర్ డోస్ వల్ల. చికిత్స లేదనమాట. ఫిలడెల్ఫియా తదితర చోట్ల స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నడిచే ఆసుపత్రులు, క్లినిక్లో జాంబీ డ్రగ్ బాధితులు బారులుగా ఉన్నారు. చాలామందికి కాళ్ళు చేతులు తీయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తమ వస్తున్న వారికంటే రకరకాల కారణాలతో ముఖం చాటేస్తున్న వారే ఎక్కువగా ఉంటున్నారు. ఈ ఓవర్ డోస్ని తగ్గించడానికి చికిత్స ఏం లేదనమాట. డ్రగ్ డోస్ని లక్షణాలు నెమ్మదింపజేయడానికి వాడే నాలోగ్జోన్ వంటి వాటిని ప్రస్తుతం వీటికి వాడుతున్నారు. కాకపోతే జలాశయం వాడకంతో తలెత్తిన బీపీ సమస్యలు, శ్వాస సమస్యలు ఇది పనిచేయట్లేదు. అందుకనే అమెరికా కూడా డ్రగ్ పాలసీ దేశంగా వస్తుందని మనం గుర్తించాలి. అమెరికాలో జాంబీ డ్రగ్ కూడా వాడుతున్నారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.